విద్యార్థులకు విద్యాబుద్ధులు నేర్పించాల్సిన ఉపాద్యాయుడు చేసిన నిర్వాకంపై సర్వత్రా విమర్శలు వెల్లువెత్తుతున్నాయి. బడి సమయంలో విద్యార్థులను గాలికి వదిలేసి ఏకంగా పాఠశాలలోనే మందు తాగేందుకు సిట్టింగ్కి కూర్చున్నాడు ఆ ఉపాధ్యాయుడు. ఈ ఘటన మంచిర్యాల జిల్లా బెల్లంపల్లి మండల్ చంద్రవెల్లి పాఠశాలలో వెలుగులోకి వచ్చింది. విద్యార్థులను గాలికి వదిలేసిన ఉపాధ్యాయుడు మద్యం తాగుతూ స్థానికులకు పట్టుబడ్డాడు. ప్రశ్నించిన స్థానికులకు ఎదురు తిరిగాడు. ఉపాధ్యాయుడు ప్రవర్తనపై సర్వత్రా ఉపాధ్యాయుడి ప్రవర్తనపై సర్వత్రా విమర్శలు వెల్లువెత్తుతున్నాయి. వెంటనే ఆ ఉపాధ్యాయుడిని సస్పెండ్ చేయాలని డిమాండ్ చేస్తున్నారు.
మనం మేడం లీవ్ పెట్టిండ్రు.
మీరెవరు?
ఆ, నాకు పంపించారు నాకు పంపించారు టీచర్.
ఎవరు వాళ్ళు పంపించిన వాళ్ళు? మీరెవరు సార్?
ఆ పిల్లడు
మీరు ఈ స్కూల్లో టీచరేనా?
కాదు,
ఎక్కడ టీచరు?
దుగ్నేపల్లి.
దుగ్నేపల్లి.
అది వాళ్ళు ఎవరో తెచ్చుకున్నారు.
వాళ్ళు ఎవరు వస్తే మీరు స్కూల్లో ఎందుకు ఆప్సర్? మిమ్మల్ని ఎందుకు పంపించారు ఇక్కడికి?
వాళ్ళు ఇగో ఇవన్నీ ఏమో ఏమో ఉన్నాయి, ఎవరికి తెలుసు, మనకేం తెలుసు.
అక్కడ కూర్చొని మీరు తాగుతారు, నేను అక్కడికెళ్ళి వీడియో తీసిన. మీరు ఇద్దరు కూర్చొని తాగుతలేరా?
లేదు సార్, నేను వచ్చిన సార్ ఇక్కడ కూర్చున్నాను.
రెండు గ్లాసులు ఒక్కళ్ళు తాగుతారు, రెండు గ్లాసులు ఎందుకు ఇక్కడ మరి నీకు?
ఉన్నాయన్న అంతే.
రెండు గ్లాస్
ఆ, ఓకే అన్న, ఓకే, తప్పు అయిపోయింది. ఓకే, తప్పు అయిపోయింది.
ఎందుకు తప్పైంది? నువ్వేం చేస్తున్నావు ఇక్కడ? నేను ఎందుకు పంపించారు ఇక్కడికి?
ఓ, లీవ్ పెట్టింది మేడం. అయితే
లీవ్ పెడితే నువ్వు వచ్చి ఈడ ఏం చేయాలి?
వచ్చినాము.
నువ్వేం చేయాలి?
పిల్లలకి చదువు చెప్పడానికి
నీ బాధ్యత ఏంటి స్కూల్లో? మందులు పెట్టుకుందా అనయ్య?
మేం కాదన్న, ఇక పిల్లడు పిల్లడు వచ్చిండు అయితే వచ్చిండు
నువ్వు మందుదా? పిల్లాడు ఎవడు ఎందుకు వస్తాడు? పిల్లాడు పిల్లాడు చదువుకోనికి వచ్చిండా?
వచ్చిండు సార్.
ఆయన వేషం ఎట్లున్నది? స్కూల్ అయితే ఏంటిది? ఏం చేస్తుర్రు ఈడ? తమాషాలు వేస్తురా స్కూళ్ళల్లో?
సారీ అన్న, సారీ. ఓకే, బ్యాడ్ లక్ అయిపోయింది. బై మిస్టేక్
ఎవరి బ్యాడ్ బై మిస్టేక్ ఎందుకు అవుతుంది? నువ్వు ఏంటి నీ ప్రొఫెషన్ ఏంటిది? నువ్వేంటిది? బై మిస్టేక్ ఎందుకు అవుతుంది?
ఫేస్ చేసిన. ఓకే, ఫేస్ చేసిన, తాగిన
నువ్వు తాగలేవా ఇప్పుడు? నువ్వు తాగలే. ఆ పొలాడ ఆయన ఒక్కడే తాగుతాడు, నువ్వు తాగలే అన్నావు కదా ఇప్పటిదాకా.
కొంచెం తాగిన, డ్రిప్ ఇచ్చిన.
సార్, మా మా టీచర్ లీవ్ పెట్టింది సార్, చెకప్ చేయించుకోవడానికి.
లీవ్ పెడితే ఈయన వచ్చిండా? ఎప్పుడు ఎన్ని గంటలకు వచ్చిండు ఆయన?
అవును సార్. సార్ పొద్దున్న సార్.
ఏ టైంకి వచ్చిండు ఆయన?
సార్ పదిన్నరకి.
చదువు చెప్పిండు ఏమన్నా?